యోగా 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 ఏ నోట చూసినా ఇప్పుడు యోగా అనే పేరు మార్మోగుతుంది. ఎందుకో తెలుసా? రేపే అంతర్జాతీయ యోగా దినోత్సవం కనుక. అయితే నిజానికి యోగా అనే పేరు ఎలా వచ్చింది, ఎక్కడ ఈ యోగా పుట్టింది, అసలు ఈ పేరు ఎలా వచ్చింది, దాన్ని ఆ, ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఎందుకు గుర్తించాల్సి వచ్చిందో మీకు తెలుసా? ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, భారతీయునిగా ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. నిజానికి యోగా అనేది సంస్కృత పదం నుంచి వచ్చిన ఒక పదం. యోగా యుజ్ అనే పదం నుంచి యోగా వచ్చింది. యుజ్ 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 కాస్త కాలక్రమేణా అది యోగాగా మారింది. అయితే ఎలాంటి బరువులు ఎత్తాల్సిన పని లేదు, పరుగులు తీయాల్సిన పని లేదు, వ్యాయామం ఎంచక్కా చేసి ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవచ్చు. అయితే సరిగ్గా రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితి అరవై నాలుగో సెషన్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచమంతా ఆరోగ్యంగా ఉండాలంటే యోగా అనేది చాలా అవసరం అని చెప్పి అక్కడ చెప్పడమే కాకుండా దాన్ని అంతర్జాతీయ స్థాయిలో నూట డెబ్బై ఐదు దేశాలతోటి ఆ యొక్క యోగా డేను ఆమోదింపజేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రపంచ యోగా దినోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని భారత్తో పాటు అన్ని దేశాలు నిర్వహిస్తున్నాయి. అయితే నిజానికి ఈ జూన్ ఇరవై ఒకటినే ఈ ఈ యొక్క డే ఎందుకు నిర్వహిస్తారో తెలుసా? ఇది ఉత్తరార్ధ గోళంలో ఇరవై ఒకటి జూన్న పగటి సమయం ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసమని ఆ రోజును భారత ప్రభుత్వం ఆ రోజును సెలెక్ట్ చేసి దీన్ని యోగా డేగా పెడితే బాగుంటుందనే ఒక ఆలోచనను ప్రతిపాదించిన వెంటనే దీన్ని యోగా డేగా ప్రతిపాదించారు. అదే ఇప్పుడు పది సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. సో రేపు ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా డేలో పాల్గొని తమ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడంతో పాటు ఆనందంగా, ఆహ్లాదంగా వ్యాయామం, పరుగులు, బరువులు ఎత్తకుండా తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు యోగా చేసేందుకు ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు. అర్థమైందిగా యోగా డే ఎందుకు ఎందుకు చేస్తున్నాం, ఎలా వచ్చింది, ఏ భాష నుంచి వచ్చిందో. ప్రతి ఒక్కరికి సుమన్ టీవీ తరఫున యోగా దినోత్సవ శుభాకాంక్షలు.